ఈ సమయంలో అందరూ కళ్ళు మూసుకుని రెండు చేతులు ఆకాశానికి ఎత్తి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా స్తుతులు చెల్లిద్దామా? యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్దామా? మన నోరు తెరిచి ఈ ప్రాంగణమంతా మీ స్తుతులు నింపుదామా? యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా. అందరు కళ్ళు మూసుకుని ఎవ్వరు కూడా కళ్ళు తెరిచి అటు ఇటు చూడకుండా దేవాది దేవుని మన మనస్సులో స్థాపించుకుని కృతజ్ఞతాస్తుతిపూర్వకంగా ఆయనకు స్తుతులు చెల్లిద్దాం.
Lord, hallelujah, hallelujah. స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
మా ఏలినవాడా నీకు స్తోత్రమయ్యా. యేసయ్యా నీకు వందనాలు తండ్రి.
హల్లెలూయా.
యేసయ్యా ఇదిగో నాయనా, ఇటు రీతిగా మేము నిలబడడానికి కారణమైన వాడా నీకు స్తోత్రం నాయనా.
స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా నీకు వందనాలు తండ్రి.
హల్లెలూయా.
నాయనా నాయనా నాయనా, మా పాపముల కొరకే రక్తము కార్చి సిలువలో మరణించిన వాడా నీకు స్తోత్రం అని చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
అందరూ నోరు తెరిచి గట్టిగా స్తోత్రం స్తోత్రం అని చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి.
స్తోత్రమయ్యా,
నాయనా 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 నీకు వందనాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
ఈరోజు నా తండ్రి నాయనా, ఈ క్షణము చూడక అనేక మంది కాలగర్భంలో మునిగిపోయారు నాయనా.
హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా,
యేసయ్యా ఈ క్షణము చూడక అనేక మంది మరణ పడకలో ఉన్నారు నాయనా.
అవును తండ్రి.
కానీ మమ్మల్ని మీరు సజీవులుగా ఉంచినందుకే నీకు స్తోత్రం అని చెప్దామా?
స్తోత్రం.
కృతజ్ఞత పూర్వకముగా స్తోత్రం అని చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, యేసయ్యా నీకు స్తోత్రమయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రతి నోరు తెరవాలి ఈ సమయంలో.
యేసయ్యా స్తోత్రం.
ప్రతి నోరు ఆయన్ని స్తుతించాలి.
హల్లెలూయా, హల్లెలూయా,
ప్రతి నోరు తెరిచి నీవు స్తుతి చేయుచుండగానే ఆయన ఆత్మ దేవుడై ఈ మధ్యన సంచారము చేయుచుండునట్లుగా అందరూ రెండు చేతులు ఆకాశానికి ఎత్తి స్తుతిద్దామా?
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రమయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా. నాయనా నిన్ను నమ్ముకుంటే చాలు, నా జీవితము బంగారమయమైపోతుందని నమ్మకముతో, యేసయ్యా నిన్ను నమ్ముకుంటే చాలు నా బాధలని పోతాయని నమ్మకముతో స్తుతిద్దామా?
హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా, స్తోత్రమయ్యా. పోతాయ్యా.
స్తుతిద్దాం, స్తుతిద్దాం. కళ్ళు మూసుకొని స్తుతిద్దాం.
స్తోత్రమయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా, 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 ఇంతకాలము నీ బలమును నమ్ముకుని నీవు బాధపడ్డావేమో, ఇంతకాలము నీవు తెలివిని నమ్ముకుని మోసపోయావేమో, ఈ క్షణమును ఈ యొక్క రోజున ఆయన ఆరాధన నీవు చేయగలిగితే నీ స్థితి మార్చబోతున్నాడు.
యేసయ్యా నీకు స్తోత్రం. అవునయ్యా.
ఈ రాత్రికాల సమయంలో నీ పరిస్థితులు మార్చబోతున్నాడు.
ఆమేన్, ఆమేన్.
నమ్మగలవా? నమ్మగలవా? ఈ ప్రాంతంలో జరుగుతున్న ఈ సువార్త సభ నిమిత్తమై ఆయన స్తుతి మీద ఆసీనుడైచుండగా ఈ ప్రాంతంలోనికి నీవు రావగలిగితే చాలు, ఆయన నీ పరిస్థితిని మార్చబోతున్నాడు.
హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్.
యేసయ్యా నీకు స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా చెప్దామా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. హల్లెలూయా.
బలమును నమ్ముకొని భంగపడ్డాను. యేసయ్యా, అవునయ్యా, నా బలమును నమ్ముకొని భంగపడ్డాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను. చెప్దామా అందరు కలిసి? శక్తిమంతుడా ఆశ్రయముడవని నీ చెంతకు చేరాను. అందరు కలిసి నోరు తెరిచి, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. చెప్దాం అందరు కలిసి, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. పాడదాం అందరు కలిసి, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. పాడదాం అందరు కలిసి, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. చెప్దామా? నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. హృదయపూర్వకంగా నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము.
యేసు నీవే నా ప్రాణము.
ఈ ఒక్క మాట చాలు మన జీవితాన్ని.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. అయ్యా యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
తెలివిని నమ్ముకొని తూలి పడ్డాను ఈ లోకంలో, తెలివిని నమ్ముకొని
తూలి పడ్డాను,
బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు పాడదామా?
చెంతకు చేరాను. బుద్ధి జ్ఞానము
నీ దానమని నీ
చెంతకు చేరాను.
యేసు
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
హృదయపూర్వకంగా చెప్దాం.
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
బలమును
నమ్ముకొని భంగపడ్డాను,
ఈ లోకంలో నా బలము నమ్ముకుని,
బలమును నమ్ముకొని భంగపడ్డాను.
శక్తిమంతుడా నా కోటవని చెంతకు పాడదాం.
చేరాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరాను.
యేసయ్యా,
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు పాడదామా?
ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు ఆదుకున్నావు.
నా పూర్ణ బలముతో
మనసుతో ఆరాధితును, నా పూర్ణ మనసుతో సేవించెదను.
పాడదాం.
నా పూర్ణ బలముతో ఆరాధితును, నా పూర్ణ మనసుతో సేవించెదను. ఆరాధన, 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 ఆరాధన.
చెప్దాం అందరు కలిసి.
ఆరాధన, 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 ఆరాధన,
పాడదాం.
ఆరాధన, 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 ఆరాధన,
హోలీ.
ఆరాధన, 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 ఎల్రోయి
ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా.
పాడదామా?
ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నన్ను చూచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నా పూర్ణ బలముతో సేవించేదను.
పాడదాం.
నా పూర్ణ బలముతో ఆరాధింతు, నా పూర్ణ మనసుతో సేవించేదన్. ఆరాధన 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 ఆరాధన.
నువ్వు పలుకుతుండగానే ఆరాధన ఆరాధన, దేవుని శక్తి.
ఆరాధన ఆరాధన
ఓ జీసస్.
ఆరాధన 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 ఆరాధన
యేసయ్యా.
ఆరాధన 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 స్తుతి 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 ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన.
నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
యేసు యేసు యేసుని మహిమ ఈ ప్రాంగణమందు అల్లాడుచుండగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కరి మీద నీ ఆత్మని కుమ్మరించుండగా
ఆరాధన స్తుతి ఆరాధన
యేసు నీకే మహిమ. రబా
ఆరాధన స్తుతి ఆరాధన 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 ఆరాధన స్తుతి ఆరాధన. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
పాడదామా అందరు కలిసి?
యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
యేసయ్యా మీకు స్తోత్రం. కొద్ది నిమిషాలు మీరున్న స్థలాలు రెండు చేతులు పైకి, రెండు చేతులు పైకెత్తి, ఇది యేసయ్యతో పెనుగులాడే సమయం కనుక కొద్ది నిమిషాలు, కొద్ది నిమిషాలు అయ్యా మా జీవితాన్ని మార్చు.
మనుషుల్ని నమ్ముకొని మభ్యపడ్డాను తండ్రి.
అవునయ్యా,
ఈ లోకంలో మనుషులు నమ్ముకుని మోసపోయాను దేవా. శక్తిమంతుడువు, సత్యవంతుడు నీవని ఎరుగక ఈ లోకంలో మనుషులు నమ్ముకుని మోసపోయాను దేవా. యేసయ్యా, ఇప్పటి వరకు ఈ లోకంలో పాపినై తిరిగానయ్యా.
కొద్ది నిమిషాలు అయ్యా మా జీవితాలు మార్చు.
అయ్యా, ఈ మనుషులు నమ్ముకుని మోసపోయాను దేవా.
మేలైనా కీడైనా మీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీకోసమేనయ్యా.
యేసయ్యా, నాయనా నీవే నా తండ్రి. యేసయ్యా,
ఒక్క మాట చెప్దామా?
యేసయ్యా,
మేలైనా కీడైనా మీతోనే యేసయ్యా, అయ్యా చావైనా బ్రతుకైనా నీకోసమేనయ్యా. యేసు నీవే ఆధారము అయ్యా, యేసు నీవే నా ప్రాణము అయ్యా, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
చెప్దామా? హృదయపూర్వకంగా చెప్దాం ఈ మాట. ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరు నోరు తెరిచి
నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు,
యేసయ్యా,
నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. రెండు చేతులు పైకెత్తి అయ్యా,
యేసయ్యా, ఆపత్కాలమున
ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము అయ్యా, యేసు నీవే నా ప్రాణం.
తండ్రి నీకేనయ్యా,
రెండు చేతులు అల్లాడిస్తూ చెప్తాం, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
ఈ ఆరాధన నీకే తండ్రి. ఈ మాట పలుకుచుండగా
పరవాసినైన కడుపేదను నాకేల ఈ భాగ్యము.
తండ్రి, అవునయ్యా,
పాడదామా? పరమందు నాకు నీ స్నేహమై నీవిచ్చు బహుమానము.
సునీవే ఆధారమయ్యా, నీవేనయ్యా. రెండు చేతులు పైకెత్తి, నీవే నా ప్రాణము యేసయ్యా నీకు స్తోత్రం. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము.
నా యేసయ్య నీవే నా ప్రాణము, నాకు ఆధారం.
మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా. చెబుదామా?
సమర్పణ పూర్వకం.
చావైనా బ్రతుకైనా నీ సేవలోనే, మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా.
అవునయ్యా, రెండు చేతులు ఆకాశానికి ఎత్తి దేవాది దేవునికి స్తుతులు అర్పిస్తూ చప్పట్లు కొడుతూ దేవుని నామమును స్తుతిద్దామా?
నేనెల్లప్పుడూ యెహోవా నిన్ను సన్నుతించెదను.
యేసయ్యా నీకు స్తోత్రం.
అందరూ కలిసి పాడదాం.
యేసయ్యా మా ఆరాధన నీ పాదాలు
నేనెల్లప్పుడూ యెహోవా సన్నుతించెదము, మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా. ఒక్క మాట చెప్తాం చివరికి. చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా, మేలైనా కీడైనా నీతోనే యేసయ్యా, చావైనా బ్రతుకైనా నీ కోసమేనయ్యా, నీ కోసమేనయ్యా, నీ కోసమే ప్రభువా, నీ కోసమేనయ్యా. చప్పట్లు కొడుతూ ప్రభు నామం స్తుతిద్దామా? రెండు చేతులు చప్పట్లు కొడుతూ, అయ్యా మా జీవితాన్ని ఈ రాత్రికాల సమయంలో మా జీవితాన్ని మార్చేయ్యా.
చేతులు చప్పట్లు కొడుతూ యేసయ్యా అవునయ్యా
దైవజనుల నోటంటే ఎలాంటి వాక్ మాకు అవసరం అలాంటి వాక్ మాకు దయచేయ్యా.
దయచేయండి,
దాన్ని విని గ్రహించే హృదయాలు మాకు దయచేయండి అయ్యా.
దయచేయండి.
కొద్ది నిమిషాలు యేసయ్యని అడుగుదామా? ప్రార్థనలో ఏకీభవిద్దామా? యేసయ్యని అడుగుదామా? కొద్ది నిమిషాలు యేసయ్యని అడుగుదాం.
ఇదే ప్రార్థన ఆత్మతో మన మధ్యలో ఉన్న దైవ సేవకులు బ్రదర్ ఆనందరాజు గారు వచ్చి, పాస్టర్ ఆనందరాజు గారు వచ్చి ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ రాత్రికాల సమయంలో తన యొక్క మహిమను మన మధ్యలో నిలిపినందుకు దైవజనులను ఎత్తుపట్టుకుని దేవుడు చక్కటి ఆరాధన, హృదయాలు తెప్పరిల్లే ఆరాధన. ఏ సమస్యలతో అయితే ఈ రాత్రి మనం వచ్చిన్నామో ఆ సమస్యల నుండి విడుదల కలిగించే ఆరాధన దేవుడి రాత్రి మన పక్షంగా జరిగించినందుకు పసివేదల గ్రామంలో సేవ చేసినటువంటి దైవజనులు పెనుమాక నోవాహు గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించుదాం. పరిశుద్ధుడా, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నాయనా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాసతో భారముతో అయా నశించిపోతున్న ఆత్మల పట్ల సంఘ ఉజ్జీవము కొరకు నాయనా ఈ రాత్రి ఈ స్థలమందు ఏర్పరచబడినటువంటి సువార్త సభను బట్టి స్తోత్రాలు. అయా, ఇంతవరకు నీ యొక్క నాయన నామ మహిమార్థమే జరిగించినటువంటి ఆరాధనను బట్టి స్తోత్రాలు తండ్రి. నాయనా, ఈ స్థలము చుట్టూ, ప్రజల చుట్టూ, అయా వేదిక అంతటి మీద నీ కృపనుంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నా తండ్రి, ఇంకా జరగవలసినటువంటి కార్యక్రమం అంతట్లో మీ ఆత్మ సంచారమును జరిగించండి. అయా, నీ దాసులు నిలబడి మాట్లాడుచూ ఉండగా అయా ఇదిగో తండ్రి, వారిని మీరు ప్రత్యేకించి వారిలో నుండి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి తండ్రి. తండ్రి, ప్రతి ఒక్కరికి వినగలిగే చెవి, గ్రహించి అర్థం చేసుకునే హృదయాలు దయచేయండి. కాలక్షేపానికి కానీ అయా ఇదిగో టైం పాస్ కానీ అయా ఈ స్థలములో కూర్చుని అయా నాయన మరి తండ్రి వేరే ఆలోచనలు కలిగి కాదు, ఈ స్థలమందు నాయన ఇదిగో ప్రభువా నీ ప్రసన్నత నుంచండి. ఎవరు ఏ సమస్యను బట్టి, ఏ ఇబ్బందిని బట్టి, ఏ పరిస్థితి గుండా వారి జీవితం వెళ్తూ ఉందో ఈ రాత్రి నీ వాక్కు ద్వారా ప్రతి వ్యక్తి హృదయాలను తాకమని ప్రార్థన చేస్తూ ఉన్నా. ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచండి, భద్రపరచండి. ఇదిగో మనుషుడు మార్చడానికి శక్తివంతుడు కాదు ప్రభువా, నీ వాక్యము ఎటువంటి వారినైనా మార్చగలిగేటటువంటిది. నీ మాట వెలువడిన తోడనే వెలుగు కలుగునుగా కని సెలవిచ్చిన రీతిగా ఇదిగో నా ప్రభువా, ఏ ఒక్క హృదయాలు ఓడిబారి బండబారిన జీవితాలు ఉన్నాయో ఈ రాత్రిని వాక్యం అనేటటువంటి నీరుతో ప్రతి ఎత్తును అయా ప్రతి నాయన ఇదిగో తండ్రి నాయన చిందరవందరగున్నటువంటి అయా హృదయాలను సరిచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు. వేదికనున్న దైవజనులు, కూడి వచ్చిన జనాంగమును, రావలసినటువంటి బిడ్డలను ఇంక నీ సన్నిధిలో సముఖములో సిద్ధపరిచి ఈ రాత్రి ఏర్పరచబడిన ఈ యొక్క సభను ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను సంఘ క్షేమాభివృద్ధి నందునట్లును అయా ప్రతి ఒక్క వ్యక్తి హృదయములో అవిధేయత అజ్ఞానము తొలగించండి. అయా అదిగో తండ్రి నాయనా, ఈ లోక సంబంధమైన దేవత అవిశ్వాసులైన మనోనేత్రములకు గుడ్డితనాన్ని కలుగజేసి లోకం పాపం చీకటి అంధత్వములో నడిపిస్తున్నటువంటి వేళ ఇదిగో నీ వాక్కు ద్వారా దర్శించు ప్రభువా. ప్రతి ఒక్కరితో మాట్లాడమని, ప్రార్థనా మనవులు ఆలకించి అంగీకరించమని యేసయ్య నామాన్ని కొద్ది విన్నపాలు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.